అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్, సావిత్రి, జమున, ఎస్వి రంగారావు, సూర్యకాంతం లాంటి లెజెండరీ నటీనటులంతా కలిసి నటించిన చిత్రం గుండమ్మ కథ. టాలీవుడ్ చరిత్రలో గుండమ్మ కథ చిత్రం క్లాసిక్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. క్లాసిక్ చిత్రాలకు రీమిక్స్ చేసి తెరకెక్కించాలని గతంలో చాలా ప్రయత్నాలు జరిగాయి. గుండమ్మ కథ చిత్రాన్ని రీమిక్స్ చేయాలని ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్, ఏఎన్నార్ మనవడు నాగచైతన్య గతంలో చాలా ప్రయత్నాలు చేశారు. ఈ చిత్రాన్ని రీమిక్స్ చేయాలని నాగార్జున కూడా తారక్, చైతూలకు సాయం చేసేందుకు ప్రయత్నించారట. దీని గురించి నాగార్జున ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. గుండమ్మ కథ రీమిక్స్పై పెద్ద ఎత్తున చర్చలు కూడా జరిగినట్లు మురళీమోహన్ కూడా తెలిపారు. అందరూ ఓకే అనుకున్న తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి ఒపీనియన్ తీసుకోవాలని ఆయనను కలిశారు. గుండమ్మ కథ రీమిక్స్ చేసేందుకు ఏఎన్నార్ అడ్డు చెప్పలేదు. కానీ ఒక ప్రశ్న అడిగారట. ఎన్టీఆర్ పాత్రలో తారక్, నా పాత్రలో చైతూ నటిస్తున్నారు మంచిదే. హీరోయిన్లు కూడా ఎవరో ఒకరు నటిస్తారు. అది కూడా ఓకే. కానీ సూర్యకాంతం పాత్రను పోషించడానికి ఎవరిని పెడతారు అని ప్రశ్నించారట ఏఎన్నార్. ఈ ప్రశ్నకి ఎవరి దగ్గరా సమాధానం లేదని మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. గుండమ్మ కథ చిత్రంలో చాలా భాగం కథ ఆమెపైనే ఉంటుంది. ఎన్టీఆర్, చైతన్య నటనని ఎవరూ విమర్శించరు. కానీ గుండమ్మ పాత్రలో ఎవరో ఒకరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ని తీసుకుని వచ్చి పెట్టి ఆమె సరిగ్గా నటించకపోతే తప్పనిసరిగా సూర్యకాంతంతో పోల్చి తిడతారు అని అందరికీ అర్థం అయ్యింది. అందుకే గుండమ్మ కథ రీమిక్స్ ఆగిపోయింది అని మురళీమోహన్ గారు చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.